మూంగ్ దాల్ కర్రీ ఇంకా ముడి పెసరపప్పు ఉంటుంది కదా, దాంతో కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేవు అనుకోండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మనము ముడి పెసలు తీసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వీటన్నిటిని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగం మొగ్గలు, ఇంకా కొంచెం చెక్క పట్టా లవంగాలు వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని వేసుకొని ఇంకా కచ్చా పచ్చగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలను కూడా ఇందులో వేసుకొని ఆ అల్లం పేస్ట్ ఉంటుంది కదా, కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు టమాటా ముక్కలు ఇందులో వేసుకొని పసుపు కొంచెం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. సో ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ పెసలుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం ఇంకా గరం మసాలాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఉండేలాగా వేసుకోవాలి. ఈ మూంగ్ దాల్ కర్రీలో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా వీటిని చపాతీలతో కానివ్వండి, పుల్కాలతోటి తిన్నామనుకోండి, ఫైబర్ విత్ ప్రోటీన్ ఉంటుంది. ఇంకా మనం రైస్ తోటి తీసుకున్నట్లయితే మనకి షుగర్స్ ఇంకా ప్రోటీన్స్ లభిస్తాయన్నమాట. ఇలా తగినన్ని వాటర్ వేసుకుని ఒక 3 విజిల్స్ ఉంచుకున్నట్లయితే ఇలా మనకి గ్రేవీ అన్నది రెడీ అయిపోతుంది, ముద్దగా ఉంటుందన్నమాట. ఇలా మనం తీసుకున్నట్లయితే రెస్టారెంట్ స్టైల్లో కూడా ఉంటుంది. రైస్లోకి వేసుకోవచ్చు, ఇంకా చపాతీల్లాంటి వాటిలో కూడా తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.